మీదట pawan kalyan గారి యొక్క ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రభు రాష్ట్ర యొక్క ప్రజలు welcome చేస్తున్నారు. ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయం ఏదైనా ప్రజా సంక్షేమం కోసమే తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని శిరస వహిస్తూ నాయకులు గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజల్లో అంచెలంచెలుగా జనసేన పార్టీకి ఆదరణ పెరుగుతుంది. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తెలుగుదేశం కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మరియు యువకులకు అండగా జనసేన జెండా అని చెప్పి జనసేన పార్టీ ఎప్పుడు యువకులకు, బడుగు బలహీన వర్గాలకు, అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు ప్రస్తావన లేకుండా అన్ని వర్గాలను కలుపుకొని పోయే పార్టీ కాబట్టి అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ వస్తుంది. ఈ పార్టీ వస్తే pawan kalyan గారు ముఖ్యమంత్రి అయితే ఉమ్మడి కార్యాచరణతోటి రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి దిశగా నడిపిస్తారని చెప్పి ఈరోజు అందరూ నమ్ముతున్నారు. ప్రజానికానికి నమ్మినోళ్లను నట్టేట ముంచినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీకి దక్కింది. నమ్మినోళ్లను నమ్మినట్టు చేసి చూపించే ఘనత జగన్మోహన్ రెడ్డికి కాదు కదా, pawan kalyan గారు pawan kalyan గారు మంచి ర్యాంక్స్ లో ఉంటారు. ఆ విషయంలో pawan kalyan గారి నాయకత్వాన్ని రాష్ట్రంలో ప్రజలు పూర్తిగా నమ్మి పట్టం కట్టాలని చెప్పి రాజంపేట నుంచి ఈ రోజు ఈ శుభ సందర్భాన యువకులందరూ కలిసి నడుం బిగించి ఈ తూరి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ముస్లిం సామాజిక వర్గము తర్వాత అన్ని వర్గాల నుంచి pawan kalyan గారి నాయకత్వాన్ని బలపెట్టాలని చెప్పి మేము ఒక వాయిస్ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో pawan kalyan గారి నాయకత్వంలో ఎక్కడెక్కడైతే దోపిడీ జరిగిందో, ఎక్కడెక్కడైతే ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా విపరీతంగా మీరు చేసుకున్నారో వాటన్నిటిని కక్కిచ్చే ప్రయత్నం అయితే మేము ఫస్ట్ హాఫ్లోనే చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. మన కృష్ణా జిల్లా నుంచి అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఈరోజు వరాహి నాలుగో విడత యాత్ర మొదలైంది. వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి పరిగెత్తున్నాయి అంటే అర్థమైంది pawan kalyan గారు అంటే ఎంత భయము. ఎందుకంటే నిజాయితీకి నిలువెత్తిన రూపం pawan kalyan గారు. ఈరోజు ఆయన వరాహి నాలుగో విడతలో pawan kalyan గారు టీడీపీతో కలిసి ఉమ్మడి కార్యాచరణతో పాటు ఈరోజు ఆ నాలుగో విడత వరాహి యాత్రను ప్రారంభిస్తున్నారు. కాబట్టి వీళ్ళ